హాయ్ హలో అండి, welcome to Chamala sisters official. ముందుగా అందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు అండి. వీడియో అప్లోడ్ అయితే కొంచెం లేట్గా అవుతుంది. మేమైతే మాకు తోచినట్టుగా varalakshmi vratam అయితే చేసుకున్నాము. మా అత్తయ్య అయితే వంటలు స్టార్ట్ చేసేసారనమాట పొద్దున్నే. ఏమేం చేశారో అన్నీ తర్వాత చూపిస్తాము లాస్ట్లో పెట్టిన తర్వాత. నేనైతే పూజ సామాన్ దగ్గర తోముకుంటున్నాను అనమాట. మా అత్త వంటలు చేస్తున్నారు, నేను ఇంకా పూజ దగ్గర సర్దుకుంటున్నాను. ఇంకా చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఎంత మార్నింగ్ నుంచి ఎన్ని చేసినా కూడా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంది. కొన్ని కొన్ని చేయడం మాత్రం. ఇలా పూజ సామాన్ అంతా తోమి పెట్టేసుకుంటాం మంచిగా. ఇంకా అప్పటికి ఎన్ని తోమినా కూడా ఏదో ఒకటి చేయలేదని అనిపిస్తుంది. అలంకరణ అయితే రెడీ అయిపోయింది ముందుగానే, ఎందుకంటే అలంకరణ రాత్రి వేసి పెట్టేశాను. అంటే మొత్తం చేయలేదు, అమ్మవారిని కూర్చోబెట్టడము, అదే రూపు పెట్టడము, నగలు వేయడము, బట్టలు కట్టించడము అన్నీ కూడా నైట్ చేసి పెట్టేశాను. ఎందుకంటే పొద్దున్నే అటు వంట చేసుకోవడం, పూజ దగ్గర పనులు చేసుకోవడం, ఇటు అలంకరణ చేయడం అంటే కుదరదు కదా. అందుకని చెప్పేసి నేను ప్రతిసారి అయితే రాత్రి పూటనే చేసేస్తాను అనమాట. ఈసారి కూడా రాత్రి చేసేసి పెట్టుకున్నాము. ఇంక ఇవన్నీ అయితే పొద్దున్నే సర్దుకున్నాము. అట్లనే ముందు కూడా అమ్మవారి ఫోటో పెట్టుకున్నాము. దానికి కూడా రూపాయల మాల ఉంటుంది చూడండి, కాయిన్స్. ఇలా మంచిగా రెడీ చేసుకున్నాం చూడండి. పక్కన పెట్టినవి సత్యనారాయణ చెట్లు. మంచిగా పట్టు చీర కట్టించేసి అమ్మవారిని ముస్తాబు చేసేసాము. మంచిగా పెద్ద జడ కూడా పెట్టేసి ముందు కలశం పెట్టేసాము. కలశానికి ఎల్లో కలర్ క్లాత్, ఆ కలశానికి పెట్టినవి కలశం పూల మాల అనమాట. అదే వెండి పూలు బంగారు పూలు ఉంటాయి కదా, అట్లాంటి మాల. పక్కన కామాక్షి దీపాలు, మధ్యలో గౌరమ్మని పెట్టేసాము. పసుపుతో వేసి మధ్యలో గౌరమ్మని పెట్టేసాము. మా చిన్నది కూడా రెడీ అయిపోయింది. అన్ని పనులు అయిపోయినాక అంత చేసుకున్న తర్వాతనే రెడీ అయిపోయాము. అన్నీ చేసినా కూడా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము హడావిడిలో తొందరగా అయిపోవాలని. ఆ పెద్దది కూడా రెడీ అయిపోయింది. ఇద్దరు చక్కగా లంగావోణీలు వేసుకొని కాళ్ళకు పట్టీలు పెట్టేసుకొని మంచిగా రెడీ అయినారు. ఈమెకైతే వాళ్ళ అక్కని ఎట్లా రెడీ చేస్తే ఈమెకు అట్లనే రెడీ చేయాలి. ఆమెకి ఏ జుట్టు వేస్తే ఈమెకు అదే పెట్ట, అదే జడ వేయాలి. ఆమెకి ఏది పెడితే ఈమెకు అదే పెట్టేసేయాలన్నమాట. లిప్స్టిక్ కానీ అవార్డు అన్న కానీ ఏది పెడితే కూడా ఆమెకి ఏదో ఉంటుందో ఈమెకు కూడా అదే ఉండాలి, అట్లనే రెడీ చేయాలి సేమ్గా.
చేయలేదు అంటే ఇంకా పంచాయతీ చేసేస్తారు ఇంట్లో. అప్పటికీ అలిగి కూర్చుంది ఎందుకో. నేను కిచెన్లో ఉండి పనులు చేసుకుంటున్నాను, ఆమె అలిగి పడుకుంది. పూజ టైం అయ్యే వరకు కూడా ఆమె ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా వత్తులు చేసేస్తున్నాము. చూ కూర్చొని అక్కడ సలహాలు ఇస్తుంది అనమాట నాకు, అట్లా చెయ్యి ఇట్లా చెయ్యి, అది చేస్తావా ఇది చేస్తావా అని చెప్పి నాకు. పక్కన మా అత్తయ్య, ఇంకా నేను ఆ హడావిలో వచ్చేసి కొన్ని కొన్ని మర్చిపోతున్నాను కదా, ఇక మా అత్తయ్య సర్దేస్తున్నారు అన్నీ కూడా కొంచెం కొంచెం. వంటలు మొత్తం మా అత్తయ్య చేసిర్రు. నేను అసలు నేనైతే అసలు వంట దగ్గర కూడా వెళ్ళలేదు. మొత్తం ఇక్కడ పూజ దగ్గర మా వదిన వచ్చింది. మా వదిన వచ్చి కూడా నాకు హెల్ప్ చేసింది. ఈ పూజ దగ్గర కూడా కొంచెం మా వదిన సర్దేసింది. నేను అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకొని ఆ పక్కకి వెళ్ళాను. తర్వాత కొంచెం నేను వచ్చి సర్దేశాను. ఇంకా తర్వాత అక్కడ పెట్టిన అన్నీ కూడా మా వదిన చేసింది. ఈమె ఎందుకో వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర పడుకొని ఆడుతుంది ఎందుకు. అమ్మవారికి చీర కట్నం పెట్టాలి కదా, అందుకని చెప్పేసి కట్నం అయితే పెట్టేసిన. చీర మాత్రం కంపల్సరీగా పెట్టాలి కట్నం. ఇంకా కంకణాలు కూడా మనం కట్టుకోవాలి. మామూలు కంకణం కట్టుకోకుండా మనం పూజ చేసేవారు పూలతో చేసిన కంకణం కట్టుకోవాలన్నమాట. పూలతో ఇంకా తమలపాకు దా తమలపాకు ఇంకా పూలతో కూడా తయారు చేయాలన్నమాట. రెండు కలిపి కట్టుకోవాలి, పూల కంకణమే కట్టుకోవాలి. ఇంకా అమ్మవారికి అయితే చీర, అదే సోంపు ప్యాకెట్, ఒక్క పలుకులు, పసుపు కుంకుమ, ఒక్క అదే ఏమంటారు చెక్కలు, అవి అన్నీ కూడా పెట్టేసినాము. చూడండి ఎంత బాగుందో. మేమైతే మాకు తోచిన విధంగా చేసేసుకున్నాము. మీరు ఎట్లా చేస్తారా ఏమన్నా మళ్ళీ ఇంకా చేయాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా. పూజ చేసరికి మాత్రం ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టుకున్నాము. ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఈ వ్రతం అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నమాట. అందుకనే ఫస్ట్ ఇంట్లో ఇంట్లో దీపం పెట్టేసుకొని ఇక్కడ మెల్లిగా చేసేసుకున్నాము. ఇక అన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఇంకా పూజ చేయడమే లేట్. గాజులు కూడా అన్నీ వచ్చిన వరకు ఇవ్వడానికి మనం పూజ చేయాలంటే ఫస్ట్ పెట్టుకోవాల్సింది మన కాళ్ళకి పసుపు. పసుపు పెట్టుకున్న తర్వాతనే మనం పూజ చేసుకోవాలి, అంతే కదా. ఫస్ట్ అయితే నేను పెట్టుకొని మా పెద్ద పాప పెట్టేసిన.
ఈమెకి పసుపు అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకోవడము. ఇంకా మా కోడలైతే కాళ్ళకు మొత్తం వద్దని చెప్పేసి ఒక వేలికే రాయించుకుంది. ఇంకా మా చిన్నదాన్ని వచ్చి పసుపు పెట్టించుకుంటే మాత్రం పెట్టించుకోలేదు. సేమ్ తనలాగే వాళ్ళ వదినలాగానే ఒక వేలికే రుద్దించుకొని పోయింది. ఇంకా లేస్ట్ ఆ టైంకే మా వదిన వాయనం తీసుకొని వచ్చేసింది మా ఇంటికి. మా వదిన కూడా పెట్టేసిన. ఇంకా ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేసేసినాము. అన్నీ రెడీ చేసుకొని మంచిగా ప్రశాంతంగా పూజ చేసేసుకున్నాము. పక్కన మా పెద్ద పాప కూడా కూర్చుంది, ఇటు పక్కన మా వదిన. మా చిన్నదాన్ని వచ్చి కూర్చోని అంటే కూర్చోలేదు. మేమైతే పంతులు గారిని కూడా ఏం పిలుచుకోలేదు, ఎందుకంటే పంతులు కూడా దొరకడం చాలా కష్టం అన్నమాట. అందుకని చెప్పేసి మేమే యూట్యూబ్లో పెట్టుకొని టీవీలో యాడ్ చేసేసుకొని పూజా విధానం ఎట్లా అని చెప్పేసి మొత్తం దాంతోనే కంటిన్యూ చేసేసినాము పూజ అంతా.
ఏ పూజ చేసినా కూడా మనం ఫస్ట్ చేయాల్సిన పూజ గణపతి పూజ. మేము కూడా గణపతి పూజతోనే స్టార్ట్ చేసేసినాము. గణపతికి పూజ చేసి అభిషేకం అన్నీ చేసేసిన తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసేసినాము. చక్కగా ఇద్దరం కూర్చొని అయితే పూజ చేసినాము. ఈసారి కూడా లాస్ట్ ఇయర్ చేసాము, ఈ ఇయర్ కూడా చేసాము అనమాట. ఫస్ట్ గణపతి పూజ చేయకుండా మనం ఏ పూజ కానీ ఏ కార్యక్రమం కూడా చేయం కదా. అందుకని దీనికన్నా ఎవరు చేసే ఏ పూజ అయినా ఏ కార్యక్రమం అయినా మనం ఫస్ట్ చేయాల్సింది గణపతి పూజ కదా. అందుకని ఫస్ట్ స్టార్ట్. పక్కనే ఏనుగులు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేసి బొట్లు పెట్టిన పూజ అయితే చక్కగా అయిపోయింది. ప్రశాంతంగా మంచిగా చేసేసుకున్నాం పూజ. పూజ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అన్నీ కూడా పెట్టాలి కదా, మనం ఏమేం చేసామో అన్నీ కూడా పెట్టేసినాం. చూపిస్తానని ఏమేమి చేసినామో అన్నీ. అంటే అమ్మవారు ఏమేమి తింటారు, ఏమి ఇష్టం అని చెప్పేసి మా అత్తయ్య వండారనమాట. అన్నీ కూడా ఏమేమి చేస్తారని చెప్పేసి నేను వెళ్ళలేదు అసలు దగ్గరికి. అన్నీ మా అత్తయ్య చేసి తీసుకొచ్చిండ్రు.
ఇంకా పూజ అంతా అయిపోయినాక వాయనాలు ఇవ్వాలి కదా, అందరూ వస్తుంటారు. ఫస్ట్ వాయనం అయితే మా వదినకి ఇచ్చేసిన. అంటే మనము దాంట్లో ఏం పెడతాము, పండ్లు, గాజులు, వక్కలు, వక్క పలుకులు, ఇంకా మన ఇష్టం బ్లౌజ్ పీస్ ఏది పెట్టాలనుకుంటే అది పెట్టి ఇచ్చేసేయచ్చు. ఈసారి నేనైతే మా వదిన కూడా చీర పెట్టేసిన. అంటే స్టీల్ వస్తువు కావాలంటే స్టీల్ వస్తువులు కూడా పెట్టి ఇవ్వచ్చు అనమాట. బ్లౌజ్ పీస్ మా ఏది మన ఇష్టం, ఏది ఇవ్వాలనుకుంటే అది ఇవ్వచ్చు వాయనాలుగా. ఇది ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం అని మూడు సార్లు చెప్పాలి. ఇలా పెట్టిన తర్వాత దండం పెట్టేసి అక్షింతలు వేయించుకున్నాను.
ఇక అంతా అయిపోయిన తర్వాత అయితే అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని కూడా అందరు కొంచెం కొంచెం ప్లేట్లో పెట్టుకొని తినేసినాం. అప్పటికి టైము మూడు అయ్యింది. ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదిగోండి మా అమ్మవారు. Please do subscribe and thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.